వైఎస్ఆర్సీపీ రాష్ట్ర విద్యార్థి విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ ద్రోణంరాజు శ్రీవాత్సవ ఆధ్వర్యంలో మాజీ రాజ్యసభ సభ్యుడు స్వర్గీయ ద్రోణంరాజు సత్యనారాయణ తొంభై మూడవ జయంతి కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా సిరిపురం జంక్షన్ వద్ద ఉన్న ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విశాఖపట్నం మహిళా విభాగం అధ్యక్షురాలు పేడాడ రమణకుమారి. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి, జిల్లా పార్టీ అధ్యక్షులు గుడివాడ అమర్నాథ్, మాజీ ఎంపీ యార్లగడ్డ లక్ష్మీప్రసాద్, విశాఖపట్నం జిల్లా అధ్యక్షులు, విశాఖ ఉత్తర నియోజకవర్గ సమన్వయకర్త కేకే రాజు, మాజీ ఎమ్మెల్యేలు, సమన్వయకర్తలు, మాజీ మేయర్, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, వార్డు అధ్యక్షులు, కార్యకర్తలు, ఇతర ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
మూడవ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథులు వైఎల్పి యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారికి, అదేవిధంగా మా మాజీ మంత్రివర్యులు గుడివాడ అమర్నాథ్ గారికి, మా సిటీ అధ్యక్షులు కేకే రాజు గారికి, అలాగే మాజీ శాసనసభ్యులు కరణం ధర్మశ్రీ గారికి, నాగిరెడ్డి గారికి, అలాగే మా ఇన్ఛార్జీలకి, కార్పొరేటర్లకి, అలాగే ఇతర పార్టీల నుంచి కూడా అందరూ ద్రోణంరాజు గారిని స్మరించుకోవడానికి వచ్చినందుకు ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ కూడా, మా మాజీ మేయర్ గారికి అందరికీ ముందుగా నా ధన్యవాదాలు. నిజంగా ఈరోజు అలాంటి మహానేతని స్మరించుకోవడం మనందరి అదృష్టం. ఇక్కడ నేను ఇలాగా ధైర్యంగా నిలబడగలుగుతున్నానంటే ముందు మాట్లాడిన పెద్దలందరూ నాకు ఇచ్చిన ప్రోత్సాహం, ఏదైతే తాతగారితో అప్పటి గుడివాడ గురునాథరావు గారు కానీ, అలాగే కరణం ధర్మశ్రీ గారు ఇక్కడే ఉన్నారు, అలాగే నాగిరెడ్డి గారు, వీళ్ళందరూ తాతగారితో కలిపి అడుగులేసి ఈరోజు నేను మళ్ళీ వాళ్ళందరితో, ముఖ్యంగా అమర్నాథ్ గారితో, అలాగే యువ నాయకులు మన కేకే రాజు గారితో, వీళ్ళిద్దరూ నన్ను ఒక తమ్ముడిలా భావిస్తూ ఎప్పుడు నా వెన్నుదండగా నన్ను వెన్నుతట్టి ముందుకి ప్రోత్సహిస్తున్నారు. ఇదే విధంగా ఏదైతే ప్రజా జీవితంలోకి వచ్చామో తాతగారి ఆశయాల్ని, అదేవిధంగా నాన్నగారు స్వర్గీయ ద్రోణంరాజు శ్రీనివాసరావు గారు ఎలా అయితే విశాఖపట్నానికి ఎనలేని సేవ చేశారో వాళ్ళ మార్గంలో నిస్వార్థంగా సేవ చేయడానికి నేను ఎప్పుడూ ఉంటానని తెలియజేసుకుంటూ మరొక్కసారి ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
తొంభై మూడవ జయంతి సందర్భంగా వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించుకొని, వారిని స్మరించుకొని, వారు ఈ ప్రాంతానికి, రాష్ట్రానికి చేసినటువంటి సేవల్ని మరొకసారి గుర్తు చేసుకొని భావితరాలకి వారి గురించి తెలియజెప్పేటువంటి కార్యక్రమం ఈరోజు పెద్దలందరూ కూడా రావడం, వారితో కలిసి పనిచేసేటువంటి పెద్దలు పనిచేసినటువంటి లక్ష్మీప్రసాద్ గారు వారి సహచరులుగా రాజ్యసభ రాజ్యసభలో కలిసి పనిచేసినటువంటి అవకాశం వారికి దక్కింది. ఇటువంటి మహా మహనీయులందరూ కూడా ఏదైతే ఈ ప్రాంతం బాగుండాలి, ముఖ్యంగా ద్రోణంరాజు సత్యనారాయణ గారి గురించి కొత్తగా చెప్పాల్సినటువంటి అవసరం కానీ, ఆయన ఒక పొలిటికల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ, అంటే నాయకులు తయారు చేసేటువంటి ఒక పరిశ్రమ ద్రోణంరాజు సత్యనారాయణ గారు. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది మా తాతగారితో సహచర నాయకుడిగా, తర్వాత నా తండ్రిని ఒక నాయకుడిగా తీర్చిదిద్దిన దాంట్లో ఒక గురువుగా, తర్వాత ఎంతో మంది శాసనసభ్యుల్ని, ఎంతో మంది పార్లమెంట్ సభ్యుల్ని, ఎంతో మంది నాయకుల్ని, వేలాది మంది నాయకుల్ని ఉత్తరాంధ్రలో తయారు చేసినటువంటి ఒక నాయకుడు ద్రోణంరాజు సత్యనారాయణ అనేక సందర్భాల్లో చెప్పాం. తర్వాత వారి తనయుడిగా ద్రోణంరాజు శ్రీనివాస్ గారు కూడా రెండు పర్యాయాలు శాసనసభ్యులుగా వారు కూడా దక్షిణ నియోజకవర్గానికి అందించినటువంటి సేవలు, దురదృష్టం ఆయన కోవిడ్లో ఆయన్ని కోల్పోయాం చిన్న వయసులో. తప్పకుండా రానటువంటి కాలంలో వారికి పార్టీలకు అతీతంగా, ఈ రోజు కూడా మీరు చాలా మంది చూస్తుంటారు, ఇక్కడ పార్టీలకు అతీతంగా వారిని స్మరించుకోవడానికి వచ్చినటువంటి వారు చాలా మంది ఉన్నారు. తప్పకుండా వారందరికీ హృదయపూర్వకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను కూడా వారి కుటుంబ సభ్యుడిగా ఈరోజు సోదరుడు శ్రీవాత్సవ్ కూడా తాను తనకున్నటువంటి పరిధిలో తాను కూడా ప్రజాసేవలో ఇన్వాల్వ్ అయ్యి ప్రాంతం పట్ల, ఈ ప్రాంత అభివృద్ధి పట్ల తనకున్నటువంటి ఆలోచనల్ని ముందుకు తీసుకెళ్లేటువంటి దాంట్లో తపన పడుతున్నటువంటి ఒక యువ నాయకుడిగా ఎదుగుతున్నటువంటి సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి వారి ప్రతి ఒక్కరి తాలూకా బాధ్యత తనని, తన రాజకీయ భవిష్యత్తుని చేయూతనివ్వాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడి మీద కూడా ఉందన్నటువంటి విషయాన్ని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి అటువంటి గొప్ప కుటుంబంతో, ఆ గొప్ప నాయకుడితో కలిసి పనిచేసేటువంటి అవకాశం దాదాపు నాలుగు దశాబ్దాలుగా వచ్చినటువంటి మేమందరం కూడా గర్వపడుతూ, మరి పెద్ద పెద్దలు శ్రీ ద్రోణంరాజు సత్యనారాయణ గారి తొంభై మూడవ జయంతి సందర్భంగా మరొకసారి వారి ఘనమైనటువంటి నివాళులు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. Thank you.
ఏ రోజున కూడా రాజకీయ నాయకుడిలాగా ఆయన వ్యవహరించాల. ఉత్తరాంధ్రని మూడు జిల్లాలకి ఉత్తరాంధ్ర అనేటువంటి ఒక శబ్దాన్ని ఖాయం చేసిన వ్యక్తి ద్రోణంరాజు సత్యనారాయణ గారు.
Srinivas.
పార్టీలకి రాజకీయాలకు అతీతంగా ఈ మూడు జిల్లాల అభివృద్ధి ఆయన ధ్యేయంగా పెట్టుకునేవాడు. తర్వాత ఆయన ప్రారంభించేటువంటి ఒక కల్చర్ ఏమిటంటే రాజకీయ అస్పృశ్యత లేదు. పార్లమెంట్ వరకు, అసెంబ్లీ వరకు, లేదా కార్పొరేషన్ మీటింగుల వరకే, తర్వాత పార్టీ వేదికల మీద మాట్లాడి ప్రత్యర్థులు విమర్శించడం తప్ప వేరే వ్యక్తిగత ఏ విధంగా ఉండకూడదని చెప్పే ఒక కల్చర్ని మన విశాఖపట్నంలో ఆయన ప్రారంభించిన వ్యక్తి. ఆయన యొక్క జయంతి రోజున ఆయన మరణించిన ఇన్ని రోజుల తర్వాత కూడా ఎంతో మంది ఇక్కడ వచ్చి ఉన్నాం, ఆయన స్మరించుకుంటున్నాం అంటే అదే ఆయన వ్యక్తిత్వాన్ని నిదర్శనం అని చెప్పి చెప్తూ ఎంతో మందిని ఆయన శిష్యులను తీర్చిదిద్దాడు, ఎంతో మంది నాయకులను ఆయన తీర్చిదిద్దాడు. అటువంటి వ్యక్తి ఘనమైన నివాళి అర్పిస్తూ సెలవు తీసుకున్నాం.
పెద్దలు స్వర్గీయ శ్రీ ద్రోణంరాజు సత్యనారాయణ గారి జయంతి సందర్భంగా ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తూ, అందరికీ కూడా తెలిసిందే, ఉత్తరాంధ్ర రాజకీయాల్లో, ఈ రాష్ట్ర రాజకీయాల్లో స్వర్గీయ ద్రోణంరాజు గారి పేరు చెప్తే ఒక రాజకీయ గురుతుల్యుడిగా రాజకీయాలకు హోందాతనాన్ని తీసుకురావడంతో పాటు ఇందాక సోదరులు అమర అమర్నాథ్ గారు చెప్పినట్టు ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి ఎందరో యువ నాయకుల్ని రాజకీయంగా తీర్చిదిద్ది ఒక మ్యానుఫ్యాక్చరింగ్ పొలిటికల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీగా ఆయన ఆ రోజు రాజకీయాలు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంతం పైన ఈ ప్రాంతానికి రాజకీయంగా ప్రత్యేక గుర్తింపు తీసుకొచ్చే విషయంలో ద్రోణంరాజు గారు చేసిన పోరాటాలు కానీ, ముఖ్యంగా రాజ్యసభ సభ్యుడిగా ఆయన ఈ ప్రాంతం అభివృద్ధి కోసం ఈ ప్రాంతంలో ద్రోణంరాజు గారి పేరు చెప్తే చిరస్మరణీయంగా నిలిచిపోయే విధంగా ఆయన ఆ రోజు రాజకీయాలు చేయడం జరిగింది. ఆయన సేవల్ని భవిష్యత్ తరాలకి తెలియజేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా శ్రీవాత్సవ్ కూడా తప్పకుండా మేమందరం కూడా అండగా ఉండి ఆ ద్రోణంరాజు గారి యొక్క లెగసీని రాజకీయంగా కొనసాగించడం కోసం శ్రీవాత్సవ్కి మనందరం కూడా తోడుగా ఉండి ద్రోణంరాజు గారికి ఘనమైన నివాళులు.
ఈరోజు తొంభై మూడవ గురువుగారి జయంతి సందర్భంగా గురువుగారు అనే పేరుకి సార్థకత ఉంది అంటే ఒక ద్రోణంరాజు సత్యనారాయణ గారికి ఉంది. సుమారు ఐదు దశాబ్దాలుగా ద్రోణంరాజు గారి ఫ్యామిలీ రాజకీయాలకి అంకితమై గుడివాడ అప్పన్న దగ్గర నుంచి కర్ణం ధర్మశ్రీ వరకు కూడా ఎంతో మందిని రాజకీయాల్లో రప్పించి రాజకీయాల్లో పాఠాలు నేర్పించి మా అందరికీ కూడా ఒక పొలిటికల్ యూనివర్సిటీ ఎవరు ఉత్తరాంధ్రలో అంటే ఒక ద్రోణంరాజు సత్యనారాయణ గారు అని చెప్పాలి. ఈరోజు రాజకీయాల్లో రాజకీయం అంటే ఇదివరకు అయితే ద్రోణంరాజు సత్యనారాయణ గారు సారథ్యంలో జరుగుతున్నటువంటి రాజకీయాలన్నీ కూడా ఒక పాలసీగా, పొలిటికల్ సిస్టమ్ ఒక పాలసీగా ఉండేది. ఇప్పుడంటే పొల్యూటెడ్గా మారిపోయింది కానీ పొలిటికల్ సిస్టమ్. కానీ అప్పుడు చెప్పేటప్పుడు రాజకీయాలు అనేది ఏంటంటే నైతిక విలువలు ఎలా ఉండాలి, రాజకీయ నేపథ్యం ఉండేటప్పుడు నైతిక విలువలు ఎలా ఉండేవి అనేది మా అందరికి కూడా చెప్పినటువంటి ఉదాహరణలు కోకొల్లలు. అందులో భాగమే ఆ రోజులో మొట్టమొదటిసారిగా ఎంపీగా ఈయన పోటీ చేసినప్పుడు తెన్నేటి విశ్వనాథం గారి మీద పోటీ చేసి గెలిచి గెలిచినప్పుడు ఆయనకి పాద నమస్కారం చేసినప్పుడు పోటీ చేసేటప్పుడే ఆయన పాదాభివందన చేస్తుంటే తెన్నేటి విశ్వనాథం గారు చెప్పారట, గురుగారు నేను పోటీ చెయ్యను అని ద్రోణంరాజు సత్యనారాయణ గారు అంటే, లేదు నువ్వు గెలవాలి, గెలుస్తావు గ్యారెంటీగా, నా మీద గెలిస్తే గురువుని మే గురువుని మించిన శిష్యుడిగా పేరు ఉంటుంది, లేదు నీ మీదే నేను గెలిస్తే ఏదేమైనా సరే వాళ్ళిద్దరు కూడా గురువు గురువు గురు శిష్యులైనా భావితరానికి ఒక రాజకీయాల వరకే పరిమితం అవుతుంది, ఎలక్షన్ వరకు పరిమితం అవుతుంది, తర్వాత సత్సంబంధాలుగా కొనసాగుతాయని ఒక మంచి సంకేతం ఇచ్చిన వాళ్ళు అవుతాం, తప్పనిసరిగా నువ్వు గెలవాలి అని ఆశీర్వచ ఆశీర్వచనాలు ఇచ్చారు తెన్నేటి విశ్వనాథ్ గారు. ఈ మాట సాక్షాత్తు గురువుగారే ద్రోణంరాజు సత్యనారాయణ గారే మాలాంటి వాళ్ళకి చెప్పినటువంటి మాటలు. అందుకని ఈరోజు అప్పుడు ఉన్నటువంటి పోటీతత్వం ఎలా ఉండేదంటే కేవలం ఒక ప్రాణ ప్రాణం పెట్టే రీతిలో ఉండేది, ప్రతిపక్ష వాళ్ళు ఉన్నా స్వపక్షం వాళ్ళు ఉన్నా. కానీ ఈ రోజు ఏంటంటే అన్నీ మారిపోయాయి. అందుకని ద్రోణంరాజు సత్యనారాయణ గారి తాలూకా ఆశయాలు కానీ సిద్ధాంతాలు కానీ మన అందరూ కూడా ఇలాంటప్పుడు స్మరించుకొని స్మృతించుకొని ఆ నేపథ్యం ఉన్నటువంటి శ్రీవాత్సవకి భవిష్యత్తులో అందరూ అండగా దండగా ఉండాలని సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి గురుగారు ఎక్కడున్నా ఆయన ఆత్మశాంతితో పాటు ఆయన తాలూకా ఆశీర్వచనాలు పరిపూర్ణంగా శ్రీవాత్సవకి ఆయన ద్వారా లభిస్తాయని, దానికి తగ్గ సహకారం కూడా మా మా దగ్గర నుంచి కూడా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ నమస్కారం.